ప్రతిరోజు వాడుకునే నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయనే చెప్పవచ్చు. మనం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఒక సూపర్ మార్కెట్లో ఉన్నాం. ఆ సూపర్ మార్కెట్లో పరిస్థితి ఎలా ఉంది అంటే గతానికి ఇప్పటికి ఏం తేడా ఉంది అనేది చూసుకోవచ్చు. మనం ఇక్కడ చూసుకుంటే ప్రతి నిత్యావసర సరుకుల ధరలు అయితే పెరిగాయి. ఇక్కడ కందిపప్పు ఉంది, కందిపప్పు ధర చూసుకోవచ్చు, ఒక వంద డెబ్బై ఐదు రూపాయలు ధరగా ఉంది. అంటే గతానికి ఇప్పటికి చూసుకుంటే మాత్రం ఈ ధర ఇరవై నుండి ముప్పై రూపాయల ధర పెరిగినట్లు చెప్తున్నారు వినియోగదారులు. మొత్తంగా చూసుకోవచ్చు, ఒక కందిపప్పే కాదు, ప్రతి దానికి కూడా నిత్యావసర సరుకుల్లో ప్రతి అంశాన్ని ప్రతిదీ కూడా ధరలు పెరిగినట్లు భావిస్తున్నారు. ఇది పెసరపప్పు, దీని పెసరపప్పు రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయలకు ఉంది. దీని ఈ మొత్తంగా చూసుకోవచ్చు, ఒక్కొక్కటి అంటే ఒక కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు ఇట్లా ప్రతిదీ కూడా ప్యాక్ చేసి ఉంది. ఇక్కడ కందిపప్పు అంటారు, అంటే మన తెలంగాణ భాషలో తొగరిపప్పు అంటారు. తొగరిపప్పు ధర అయితే చూసుకోవచ్చు, దీన్ని మాత్రం నూట రూపాయలు ఉంది. ఈ పాలిష్డ్ మాత్రం చూసుకోవచ్చు, దీనికి దానికి కూడా ధర సపరేట్ ఉంటుంది. ఈ పాలిష్డ్ ధర మాత్రము ఏదైతే ఉందో నూట తొంభై రెండు రూపాయలు ఉంది. అంటే ప్రతిదీ కూడా ఇరవై ఇరవై నుంచి ముప్పై రూపాయలు ధరలు పెరిగాయి. ప్రతి ఇది ఇక్కడ మొత్తం ఈ ర్యాక్లో ఉన్నాయని మాత్రం కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, అదేవిధంగా మైసూర్ పప్పు కూడా ఉంటుంది. దీనికి సంబంధించి ఈ ప్రతిదీ ప్రతి పప్పులు కూడా ఇది దీన్ని ఇది మైసూర్ పప్పు అంటారు. ఈ మైసూర్ పప్పు ధర పెరిగినట్లు కనిపిస్తుంది. ఇది మా గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ప్రతి ధర అంటే అని చెప్పవచ్చు. బియ్యం ధర కూడా గతానికి ఇప్పటికి మాత్రం ఎనిమిది వందల రూపాయలు కూడా పెరిగినట్లు నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఈ ధరలు అధికంగా పెరగడం వల్ల కొంచెం నిర్వహణలో ఏదైతే ఉందో దీనికి అంతటికి సంబంధించి ధరలు పెరగడం వల్ల కొంచెం వినియోగదారులు కొంచెం గతంలో కిలో కొనుక్కునేది ఇప్పుడు ఏడు వందల యాభై గ్రాములు అంటే పోన్ కిలో కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది. ధరలు పెరగడం దీనికి రోజు రోజుకు నిత్యావసర సరుకులు వాడే వారి మీద భారం పడుతుంది. ప్రభుత్వము ఈ ధరలు నియంత్రణ చేయడంలో కొంచెం విఫలమైందని చెప్పవచ్చు. ఇటీవల ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఏర్పడింది, కానీ ధరలు అయితే ఆకాశాన్ని అండి. మన దగ్గర ఉన్న రైస్ ఎప్పుడైతే ఉంటుందో నిజామాబాద్ జిల్లాలో పండే రైస్ కూడా ధరలు పెరగడం, దీనికి అందరికీ నిర్వాహకులు అసలు వాళ్ళకు ఎలాంటి దేనికి ఎలాంటి ధరలు పెరిగాయి అనే దానికి సంబంధించి అడుగుదాం. చెప్పండి, ఈ మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సూపర్ మార్కెట్ నిర్వహిస్తున్నారు, దీనికి అంతటికి సంబంధించి గతానికి ఇప్పటికీ ధరలు ఏం పె ఏం పెరిగాయి, ఎలా ఉంది?
బి బియ్యం ఒకటి పెరిగిందండి, పప్పులు ఒకటి పెరిగాయి, మిగతా అయితే అంతా యాజ్ టీజ్గా ఉంది. బియ్యం పప్పులు మాత్రం చాలా పెరిగింది.
అంటే తెలంగాణలో అత్యధికంగా ధాన్యాగారం అన్నపూర్ణ జిల్లాగా పిలువబడే నిజామాబాద్ జిల్లాలోనే వరి అత్యధికంగా పండుతుంది. నిజామాబాద్ జిల్లాలోనే బియ్యం ధర పెరిగిందంటే మిగతా జిల్లాల్లో కానీ మిగతా రాష్ట్రాల్లో ఎలా ఉండే అవకాశాలు ఉంటాయి?
మన మన దగ్గర నుంచి మొత్తం బయట ఎక్స్పోర్ట్ అవ్వడికి ఈ ప్రాబ్లం వచ్చిందండి. ఆ ఎక్స్పోర్ట్ చేయనీయకపోయి ఉంటే, కంట్రోల్ చేసి ఉంటే ఈ ప్రాబ్లం రాకపోయేదండి.
అంటే ఇంతకుముందు ఏం ధరలు ఉండే, ఇప్పుడు ఏం ధరలు ఉన్నాయి?
అప్పుడు అరవై ఏడు రూపాయలు జైశ్రామ్ ఉండేదండి, ఇప్పుడు డెబ్బై ఆరు అయింది. ఇప్పుడు
పప్పుల ధరలు ఎలా ఉన్నాయి?
పప్పుల ధర మా బాగా పెరిగిపోయిందండి. One nine one ninety two number one quality అంటే వన్ నైంటీ టూ. అంతకుముందు వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అంటే బాగా అయిపోయేది. అటువంటి ఈ సంవత్సరం వన్ నైంటీ టూ వరకు ఇప్పుడు వెళ్ళిపోయిందండి పప్పు.
అంటే రోజువారీ వినియోగదారులు రావడంలో కొంచెం తగ్గిందంటారా?
తినుడైతే తప్పదు కదండి, అదైతే తీసుకోవాల్సి తప్పదు. బాధపడుతూ అయితే తీసుకుంటారు, తీసుకుని అయితే తప్పదు కదండి. తినుడైతే తినకుండా అయితే మానలేరు పాపం.
అంటే తీసుకోవడం మానరు, కానీ వ్యక్తిగతంగా ఒక ఒక రోజువారీ బడ్జెట్ ఉంటుంది వారికి. నెలలో ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టాలనుకున్నప్పుడు కొంచెం అతను కూడా ఆలోచిస్తారు కదా, మీ సూపర్ మార్కెట్ రావాలంటే ఐదు వేల రూపాయలే తీసుకొని రావాలి, ఐదు వేలు తీసుకొని వచ్చినప్పుడు సరుకులు తగ్గుతాయి కదా.
తగ్గుతాయి కానీ వేరే కాస్మెటిక్స్ వీటిల్లో ఎఫెక్ట్ చేసుకుంటే తినుడు మాత్రం అయితే తప్పదండి. ఎవరికైనా కంపల్సరీ అదైతే తినేది మాత్రం తప్పదు. అది ఎవరైనా కంపల్సరీ కొన తినేది మాత్రం ఎవరైతే వదిలిపెట్టారు కదా. ఉపవాసం అయితే ఉండరు. ఏమైనా పూ మేకప్లో అయితే తక్కువ చేసుకుంటారు కానీ వీటిలో అయితే తక్కువ చేసుకోలేరు కదా.
అండ్ ప్రభుత్వం కూడా ఆలోచించాలి కదా, నిత్యావసర ధరలు తగ్గిస్తే ఏమైనా బాగుంటుందా?
దాన్ని ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే వచ్చిన ఏం చెప్పలేము దాని మీద, కానీ కామెంట్ దాని మీద చేసుడు కూడా బాగేం కాదు. టైం ఇవ్వాలి, మనం కూడా టైం ఇవ్వాలి.
ఆకాశాన్ని అంటున్నాయి కదా ధరలు, సామాన్యుడికి ఇబ్బంది అవుతుంది కదా.
మన దగ్గరనే కాదు కదా, మొత్తం మొత్తం ఇండియా మొత్తంలో అదే ఎఫెక్ట్ ఉంది. మనం ఒక్కలమే అంటే మనం మన దగ్గర అన్నట్టు అనిపిస్తుంది. మొత్తం ఇండియా మొత్తంలో ఆ ఎఫెక్ట్ ఉన్నది కాబట్టి మనం అట్లా జస్టిఫై చేసుడు కరెక్ట్ కాదు అనుకుంటున్నాను.
అంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపై ధరలు తగ్గిస్తే బాగుంటుంది కదా.
వాళ్ళ చేతిలో ఉన్నదైతే చేశారు. ఒకటి ఆయిల్ అయితే వాళ్ళు ఇంపోర్ట్ డ్యూటీ తక్కువ చేశారు. ఆయిల్ అయితే అంటే పెరగకుండా ఇవన్నీ పెరిగినాయి, అవి పెరగకుండా మాత్రం ఆగిపోయింది ఉందండి. ఆయిల్ అయితే పెరగలేదండి.
అంటే ఇటీవల కాలంలో పెట్రోల్ రేట్లు తగ్గిస్తామన్నారు, పెట్రోల్ రేట్లు తగ్గించమని చెప్పి మళ్ళీ అనౌన్స్ చేశారు. దీనివల్ల పెట్రోల్ రేట్లు రోజు రోజుకు పెరగడం, రవాణా భారం పెరగడం వల్ల రోజు నిత్యావసర సరుకుల ధరలు పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చా? అంతే కదా.
అంతే, ఓకే.
Okay, thank you. మొత్తానికి చూసుకోవచ్చు, రోజు రోజుకు ఏదైతే నిత్యావసర ధరలు అయితే పెరుగుతున్నాయి, సామాన్యుడి పైన భారం అయితే రోజు రోజుకు పడుతుంది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఆలోచించి నీ సామాన్య ప్రజల మీద భారం పడకుండా నిత్యావసర సరుకుల ధరలు నియంత్రణలో ఉంచితే బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.